ఏంటోనండి, అప్పట్లో చుట్టాలు చెప్ప పెట్టకుండా చటుక్కుమని వచ్చి లటుక్కుమని పోయేవారు. కానీ ఇప్పుడు చుట్టాలు ఫోన్ చేసి 9ంటికి అక్కడికి వెళ్తున్నాం, 10ంటికి ఎక్కడికి వెళ్తున్నాం, 11ంటికి ఎక్కడెక్కడికో వెళ్తున్నాం, ఫైనల్ గా 1 గంటకి మీ ఇంటికి మేయడానికి వస్తున్నాం. అలా చెప్పకుండా వస్తే పప్పేసి ఉప్పేసి పెట్టేస్తాం అనుకుంటారో ఏమో గానండి, డైరెక్ట్ గా ఫోన్ చేసి ఇండైరెక్ట్ గా భోజనం వండమని చెప్తున్నారా అండి. అదంతా అలా బ్రహ్మగానండి. మా గోదావరి ఇంటికి వస్తే పొద్దున్నైనా సాయంత్రం అయినా మధ్యాహ్నం అయినా మిడ్ నైట్ అయినా చెప్పొచ్చినా చెప్పకుండా వచ్చినా ఏ రీజన్ తో వచ్చినా సరే ఉన్న దాంట్లో బ్రహ్మాండంగా పెట్టి పేరు మాత్రం పోనిచ్చుకోమండి. అన్నట్టు మొన్న ఒక బ్రదర్ కామెంట్ పెట్టారండి, ప్రతి ఒక్కరికి మాట్లాడితే గోదావరి అని చెప్పుకోవడం ఫ్యాషన్ అయిపోయింది అని. ఇదిగో బ్రదరు, నువ్వు దాన్ని ఫ్యాషన్ అని అనుకో, ప్యాషన్ అని అనుకో, ఏదైనా అనుకో, మేము అలా చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అవుతాం. ఇండియా is my country అని చిన్నప్పుడు నువ్వు ప్లెడ్జ్ లో ఎంత గర్వంగా చెప్పావో, మేము గోదావరోళ్ళం అని మేము అంతే గర్వంగా చెప్పుకుంటాం. ఇంతకీ వచ్చిన వాళ్ళకి ఏం కూర వండవు అని అడుగుతారేమో, ప్రాన్ మసాలా చేశానండోయ్. సరే గానీ వీడియోకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.